చాలా మంది నన్ను అడుగుతున్నటువంటి అంశం ఏమిటి అంటే అసలు మా రాశిని బట్టి లేదా మా పేరుని బట్టి ఎటువంటి వాహనం కొనుక్కుంటే మంచిది అంటే ఏ బ్రాండ్ ఏ రంగు ఏ నెంబర్ ఉంటే మంచిది అని అడుగుతున్నారు నిజంగా ఉంటుందా ఎందుకంటే మనకు చూడండి పాతకాలంలో గుడ్డు వచ్చిన వేళ బిడ్డ వచ్చిన అంటారు గుడ్డు అప్పట్లో గుడ్లు అంటే ఏంటంటే మనకి రావు కావచ్చు గుర్రాలు కావచ్చు ఫ్యాంటి ఇప్పుడు మరేమిటి ఇప్పుడు మనకి వాహనాలు అయితే దీన్ని అసలు ఎలా చూడాలి మనకి చతుర్థ స్థానము అంటారు అంటే లగ్నం నుంచి కానీ రాశి నుంచి కానీ లగ్నం తెలిస్తే లగ్నం నుంచి చూసుకుంటాం లేకపోతే రాశి తెలిస్తే రాశి నుంచి మీది ఏదైతే అయిందో మేషం నుంచి మీన వరకు నాలుగవ అధిపతి ఎలా ఉన్నాడు దాన్ని బట్టి అసలు మీ పేరు మీద వాహనం కొనొచ్చా కొనకూడదా కొంటే ఏ వాహనం కొనాలి ఏ రంగు ఏ నెంబర్ ఉంటే మంచిది అనేటువంటి అంశాలు మీరు వీడియో ఎండింగ్ వరకు చూసినట్లయితే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ కలుగుతుంది దాని ద్వారా మీరు ఒక వాహనం కానీ గృహంగా కొనుక్కునే సమయము కొనుక్కున్న తర్వాత మీకు బాగా కలిసి ఎటువంటి రంగు నెంబర్ అనేది తీసుకోవాలి ఏ బ్రాండ్ తీసుకుంటే మంచిది అనేటువంటి మనం ఒక్కొక్కటిగా తెలుసుకుందాం అయితే ఈ విషయాలు చెప్తుంది నేను కూడా చెప్పిస్తుంది సాక్షాత్ అమ్మవారిగా భావిస్తే తెలుసుకుంటా మిథునం వారి కనుక తీసుకున్నట్లయితే ఇక్కడ మీకు లగ్న చతుర్థాధిపతి బుధుడే అవుతున్నాడు సో బుధగ్రహం ఎప్పుడైతే అవుతుందో పర్టికులర్గా గమనించినట్లయితే బుధుడు మీ పర్సనల్ చార్ట్లో చూసుకున్నట్లయితే ఈ ఫోర్త్ హౌజ్ ఫోర్త్ లార్డ్ ఏవైతే ఉన్నాయో బుధగ్రహం ఏదైతే ఉందో ఇక్కడ ఏంటంటే గ్రీన్ కలర్ని సూచిస్తూ ఉంటుంది బుధుడు ఎప్పుడు కూడా అదేవిధంగా ఎటువంటి వెహికల్స్ అని చెప్పి చూసుకున్నట్లయితే ఎకానమీ బుధుడు ఎకానమీ కారకుడు అదేవిధంగా కొంచెం ఫ్యూచర్స్ టెక్నికల్గా ఫ్యూచర్స్ ఎక్కువ ఉండేటువంటివి ఇటువంటివి యోగిస్తాయి అదేవిధంగా తీసుకునేటువంటి రంగు కూడా కామన్గా అయితే మనం గ్రీన్ కలర్ అంటాం కానీ గ్రీన్ కలర్ వెహికల్స్ ఉండవు కదా కాబట్టి లైట్ హ్యాష్ లైట్గా ఉండే గ్రీన్స్ కానీ లేకపోతే బ్లూ ఆర్ బ్లాక్ కలర్స్ కానీ మిథునం వర్క్ పనిచేస్తాయి అండ్ వైట్ కలర్ కూడా పనిచేస్తుంది చెప్పాలంటే అయితే ఇక్కడ మీరు ఏంటంటే మెయిన్గా ఈ ఫోర్త్ హౌజ్ బుధుడు మీకు ఎలా ఉన్నాడో తెలుసుకోండి బుధగ్రహం గనక బాగుంటేనే మీ పేరు మీద తీసుకోవాలి వాహనం కానీ గృహం కానీ బుధుడు పాడయ్యాడు దానివల్ల ఏమవుతుందంటే ఆ బుధుడు పాడైనప్పుడు మిథునం వారికి కనుక వాహనాలు తీసుకుంటే కొన్న ప్రతిసారి ఏదో ప్రాబ్లం రావడం మళ్ళీ దాన్ని అమ్మేయడం అమ్మేసిన తర్వాత మళ్ళీ కొంచెం ప్రాబ్లమ్స్ తీరిన తర్వాత మళ్ళీ తీసుకోవడం జరుగుతూ ఉంటాయి అలా కాదండి మాకు బుధుడు అంత గొప్పగా లేడు జీవిత భాగస్వామి పేరు మీద తీసుకుంటున్నాము అప్పుడు మీరు వాళ్ళ రాసేంటి లగ్నం ఏంటి దాన్ని బట్టి భావం ఎలా ఉంది ఏంటి ఎప్పుడు కూడా ఒక వాహనము గృహము మన యొక్క జీవితాన్ని మంచి మలుపుని తిప్పుతుంది కాకపోతే సరైన సమయంలో సరైనటువంటి వాహము సరైనటువంటి నెంబర్ తీసుకుంటూ ఉండాలి గుర్తుపెట్టుకోండి ఇది చాలా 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 ముఖ్యం అదేవిధంగా వీళ్ళకి ఫైవ్ నెంబర్ కూడా బాగా కలిసి వస్తుంది మిథునంలో పుట్టినటువంటి వారికి చూసుకున్నట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనకి వర్గు అనేటువంటిది గృహానికి ఎలా అయితే వాడతామో సేమ్ యాజ్ ఇట్ ఈజ్ ఒక వాహనం విషయంలో కూడా కొన్ని సంవత్సరాల తరబడి నేను రీసెర్చ్ చేసినప్పుడు అంటే ఒక పేరు గల వ్యక్తికి ఏ వాహనం తీసుకున్నప్పటి నుంచి అతనికి బాగా కలిసి రావడం జరుగుతుంది అది మెయిన్ బ్రాండా లేకపోతే అందులో సబ్బా అంటే మెయిన్ బ్రాండ్ అండ్ సబ్బు కూడా బాగా పనిచేస్తుంది అంటే ఎట్లాగా అంటే ఇప్పుడు మనకి చూడండి ఆ నుంచి అమ్మహా లోపల ఉండే బ్రాండ్స్ అనుకోండి ఆ అంటే ఆడి ఈ అంటే ఇంకొక ఇంకొక బ్రాండ్ ఊ అంటే ఇంకోటి అట్లా అంటే మొదలక్షరం వచ్చేలాగా ఎగ్జాంపుల్ ఐ అనుకోండి ఇన్నోవా అట్లా ఏంటంటే ఆ నుంచి అమ్మహా అక్షరం లోపల మీ పేరు పేరుందనుకుందాం ఉదాహరణకి అప్పుడు మీరు మీ యొక్క తీసుకునే వాహనం ఆ నుంచ వచ్చే బ్రాండ్ ఉండే వాహనము లేదా చాచా జ అక్షరాలు ఓకే జా అంటే జగ్వార్ ఉదాహరణ చెప్తున్నా అదేవిధంగా యారా లావా వా అంటే ఓల్వా ఇట్లా యా అంటే యాలో కూడా ఏదైనా అనుకోండి ఎస్డి టూ వీలర్ అనుకోండి ఎస్డి బైక్ అలా మీరు తీసుకొని చూడండి ఖచ్చితంగా బాగుంటుంది అదేవిధంగా మనకి అష్టవర్గుల్లో మనం ఆ వర్గు గురించి చెప్పుకున్నాం ఇప్పుడు ఒకవేళ కక్కాగాగా అక్షరాలతో మీ పేరు ఉందంటే కళ్యాణ్ కావచ్చు ఇంకా అంటే గంగాధర్ కావచ్చు జ్ఞానేష్ కావచ్చు ఇట్లా ఉందనుకోండి ఉదాహరణకి మీ పేరు అప్పుడు మీరు కక్కాగాగా స్వవర్గులో ఉండేటువంటి అక్షరాలు గల వాహనం తీసుకోవచ్చు లేదా శేషాసాహా యారా లావా షే అంటే సుజుకి వెహికల్ ఉంది అట్లా అన్నమాట వా అనుకోని విచ్ఛుస్ విఐఆర్ టీవీఎస్ విచ్చుస్ ఉంది ఇప్పుడు ఇవాళ రేపు వాక్స్ వ్యాగన్లో అట్లా ఉదాహరణకి చాచా జజ్జ అక్షరాల్లో మీ మొదటి పేరు ఉంది మొదటి అక్షరంలో మీ పేరుందంటే చందన్ చందన అది స్త్రీకైనా పురుషుడికైనా ఒకటి ఎవరు తీసుకుని గుర్తుపెట్టుకోండి అలా ఉన్నప్పుడు మీరు తీసుకునే వెహికల్ అక్షరాల్లో ఉండేటువంటిది ఇంకా అంటే ఇందాక నేను చెప్పినట్టుగా జగ్వర్ కావచ్చు అదేవిధంగా షేషాసాహా లేదా అమ్మహ వరకు అంటే ఆడి అట్లా అనమాట ఇప్పుడు అదే కనుక టట్ట డా డా అక్షరాల్లో మీ పేరు ఉందనుకోండి ఉదాహరణకి అంటే టన్నా మీ అందులో మీ పేరులో మొదటి అక్షరం అది అయింది అప్పుడు మీకు ప మా అనే అక్షరాలు గల వెహికల్ అంటే మా అంటే మెర్సిడిస్ ఉంటుంది కదా అట్లా అదేవిధంగా ఆనుంచమహ లేదా కక్క గగా అక్షరాలు క అంటే ఏంటి కియా వెహికల్ అట్లా అదేవిధంగా మీ ఎగ్జాంపుల్ మీ పేరు తత్త ద నా పేరే నా పట్నాయక్ అనుకుందాం ఇప్పుడు నాకు తత్తనా అక్షరాల్లో ఉండేటువంటి గల వెహికల్ కానీ లేకపోతే యారాలావా లా అంటే లెక్సెస్ ఉంది వా అంటే ఓల్వా ఉంది అట్లా లేదా కక్క గక్క అక్షరాలు కా అంటే కియా ఇంకా గా అంటే సంథింగ్ దానికి ఏదైనా ఒక పేరు వస్తుంది కదా అట్లా ప్లస్ అదే కాకుండా మనకి చచ్చ అక్షరాల్లో ఉండేటువంటిది ఏదైనా వెహికల్ కూడా తీసుకోవచ్చు ఇక అదేవిధంగా మీ పేరులో మొదటి అక్షరం కనుక పప్ప మా అక్షరాల్లో ఉందనుకోండి పా అంటే బనీంద్ర మా అంటే మధుకర్ మధు ఇట్లాంటి పేర్లు ఉన్నాయి ఉదాహరణకి అలాంటప్పుడు మీరు పాప బాబా మా అక్షరాల్లో ఉండేటువంటి వెహికల్ తీసుకోవడం ద్వారా చాలా బాగుంటుంది అదేవిధంగా శేషాసాహ మొదట అక్షరం ఉండాలి వెహికల్లోని అండ్ చచ్చా జా అక్షరాలు లేదా టట్టా అన్న అక్షరాల్లో ఉండే వెహికల్స్ మీకు బాగా కలిసి వస్తాయి ఇక అదేవిధంగా మీ ఉదాహరణకి మీ పేరు గనక యవాక్షరాలు యా అంటే యాదగిరి రా అంటే రమేష్ అనుకుందాం ఉదాహరణ రమేష్ రావాలంటూ లేదు రాము కూడా రావచ్చు రాజు కూడా రావచ్చు ఉదాహరణ చెప్తున్నా యార లావాక్షరాలతో మీ పేరు ఉందనుకోండి అప్పుడు యారా లావాక్షరాలతోనే ఉండే పేరులో ఉండే కార్ అంటే రోల్స్ రాయరు రేంజ్ రోవరు ఇలాంటివి ఉంటాయి కదా అదేవిధంగా మహా వరకు ఉండే అక్షరాలుగా పేర్లు ఉండే వాహనము లేదా టట్ట డా కానీ తత్త నా కానీ అక్షరాలు ఉండేటువంటివి తీసుకోవచ్చు అక్షరం ఆ కారుకు ఆ పేరు ఉండాలి అదేవిధంగా శేషాసాహ శేషగిర్రావు ఇలా పేరు ఉంది ఉదాహరణకి చెప్తున్నా శేషాసా సా అంటే సావిత్రి సంతోషి ఇలా ఉంటాయి కదా ఇలాంటి పేర్లు ఉన్నటువంటి వారికి శేషాహ అక్షరాలతో కనుక మొదటి అక్షరం ఏదైతే ప్రారంభమవుతుందో ఆ వాహనము అదేవిధంగా మీకు కాకా గా అక్షరాలు అంటే మూడో వరకు అదేవిధంగా తాత తాత పాపా బాబామ్మ ఈ రకంగా మీరు ఆ నుంచ మహా వరకు మొత్తం అష్టవర్గులది మనం తెలుసుకుందాం అదేవిధంగా మరి న్యూమరికల్గా అని అనుకున్నాం న్యూమరికల్గా అంటే ఏంటి వన్ నెంబర్లో మీరు పుట్టారు ఉదాహరణకి అప్పుడు దీన్ని డెస్టినీ నెంబర్ ఏంటి అంటే వన్ నెంబర్ బర్త్ నెంబర్ అయితే డెస్టినీ నెంబరు పూర్తి అంటే డేటు మంత్ ఇయరు గనక తీసుకొని దాన్ని మొత్తం కూడమనుకోండి ఒక నెంబర్ వస్తుంది అంటే ఏంటి వన్ మంత్ వన్ డే టు వన్ మంత్ అంటే టూ అయింది టూ థౌజండ్లో పుట్టారు మీరు అంటే ఏమవుతుంది సున్నాలు తీసేస్తే టూ అంటే ఫోర్ అంటే వన్ వన్ ప్లస్ వన్ టూ టూ ప్లస్ టూ ఫోర్ అంటే మీది డెస్టినీ నెంబర్ నాలుగు అవుతుంది బర్త్ నెంబర్ వన్ అవుతుంది ముప్పై సంవత్సరాల లోపల మీ వెహికల్ అయితే కనుక మీ డెస్టినీ నెంబర్ బర్త్ నెంబర్ ఏది ప్రిఫర్ చేయాలంటే బర్త్ నెంబర్ ప్రిఫర్ చేయాలి కానీ డెస్టినీ నెంబర్ అప్పుడు లైఫ్ లాంగ్ పనికి వస్తుంది బర్త్ నెంబర్ కూడా పనికి వస్తుంది కానీ బర్త్ నెంబర్ కంటే డెస్టినీ నెంబర్ ఇంకా బాగా పనిచేస్తుంది లైఫ్ లాంగ్ ఉదాహరణకి మీకు డెస్టినే నెంబర్ బర్త్ నెంబర్ వన్ అయింది అప్పుడు మీరు మీ కారు కానీ మీ కార్ నెంబర్ కానీ ఎంచుకోవడం ఎలాంటిది ఎంచుకోవాలి అంటే అంటే కొంతమందికి మరి లగ్నాలు ఇవన్నీ తెలియవు కదా ఓన్లీ డేట్ ఆఫ్ బర్త్ తెలుస్తుంది అలాంటప్పుడు మీరు వన్ నెంబర్ కానీ త్రీ నెంబర్ కానీ టూ నెంబర్ కానీ అదేవిధంగా వన్ టూ త్రీ నైన్ సెవెన్ లక్కీ నెంబర్స్ అవుతాయి అంటే మొత్తం కూడిన లేకపోతే ఆ నెంబర్లు ఎక్కువగా ఉన్నాయి అయితే ఇందులో మీరు ఆ డేట్ ఆఫ్ బర్త్లో ఏ ప్లానెట్ బలంగా ఉందో తీసుకుంటే ఇంకా బాగుంటుంది ఒకవేళ టూ నెంబర్లో పుట్టారు మీరు ఉదాహరణకి భర్త డెస్ని అప్పుడు వన్ టూ త్రీ సెవెన్ నైన్ త్రీ నెంబర్లో పుట్టారు వన్ టూ త్రీ సెవెన్ నైన్ ఇక్కడ కూడా ఫోర్ నెంబర్లో పుట్టారు ఇక్కడ మాత్రం మారుతుంది అంటే ఫోర్ ఫైవ్ సిక్స్ ఎయిట్ ఎయిట్ కూడా మంచిదే ఫోర్కి ఫోర్ ఫైవ్ సిక్స్ ఎయిట్ అదేవిధంగా ఫైవ్ నెంబర్లో పుట్టారు అనుకోండి ఫైవ్ సిక్స్ ఎయిట్ ఫోర్ కూడా పనిచేస్తుంది అదేవిధంగా సిక్స్ నెంబర్లో పుట్టారు ఫైవ్ ఫోర్ ఫైవ్ సిక్స్ ఎయిట్ అనేది పనికి వస్తుంది ఒకవేళ సెవెన్ నెంబర్లో పుట్టారు ఉదాహరణకు అంటే సెవెన్ నెంబర్ బర్త్ అయింది బర్త ఇందు నెంబర్ అయింది అప్పుడు అలాంటప్పుడు మీకు ఖచ్చితంగా వన్ టూ త్రీ సెవెన్ నైన్ మీకు పనిచేస్తుంది అదేవిధంగా ఎయిట్ నెంబర్ అనుకోండి ఫైవ్ సిక్స్ బ్రహ్మాండంగా పనిచేస్తుంది నైన్ నెంబర్ అనుకోండి వన్ నైన్ సెవెన్ టూ త్రీ బ్రహ్మాండంగా పనిచేస్తుంది ఈ రకంగా మీరు ఒకవేళ డేట్ ఆఫ్ బర్త్ తెలిస్తే ఈ రకంగా తీసుకోండి మీ పేరు తెలిస్తే ఈ రకంగా చూసుకోండి ఖచ్చితంగా బాగుంటుంది శ్రీమాత్రయనమహ